హలో అండి, welcome back to our channel Pranipathu one four three. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి కువైట్ వాళ్ళ స్టైల్లో చికెన్ పులావ్. ఓకే, ఇంకా అది ఎలా చేస్తారో దానికి ఏమేమి కావాలనో మీరు కూడా ఒకసారి నాతో పాటు చూడండి. సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, మిక్సీ పట్టుకున్న టమోటాలు, అలాగే మిక్సీ పట్టేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ముందుగానే క్లీన్ చేసుకున్న చికెన్ అండ్ మసాలా దినుసులు చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, యాలకులు, ధనియాల పొడి, మిరియాల పొడి, జీలకర్ర, పసుపు, గరం మసాలా. ఓకే, ఇంక ఇవన్నీ ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకొని మనం ఇంక ఇది ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం. ఇలా బాండిలు పెట్టేసి ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మనము కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి వేసుకోండి. ఇలా ఆనియన్స్ మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత దీన్ని బాగా ఒక ఐదు నిమిషాలు ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై అయిన ఆనియన్స్లో మనము చికెన్ వేసేసుకుందాం. ఇంకా అందులోనే చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు అవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోండి. ఇంక ఇదంతా మొత్తం అంతా బాగా కలబెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు ఫ్రై అవనివ్వండి. అలా ఫ్రై అయిన తర్వాత అందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు. ఇంకా అందులోనే మనము కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర ఉంది కదా, అది కూడా వేసేసుకోండి. ఇంకా అదంతా మొత్తం బాగా కలబెట్టేసేయండి.
అలా కలబెట్టేసి మూత వేసుకొని ఒక ఐదు నిమిషాలు అలా ఉడకనివ్వండి. మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉండండి. ఓకే, చూసారు కదా, చికెన్ బాగా ఫ్రై అయింది, అది బాగా రెడ్గా కూడా వచ్చింది. ఇప్పుడు ఇందులోనే మసాలా పళ్ళు వేసేసుకోండి. ఇంకా దీన్ని కూడా బాగా మొత్తం అంతా కలబెట్టండి. ఇంక ఇందులోనే మనం మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసేయండి. వేసుకొని మొత్తం అంతా బాగా కలబెట్టేసి ఒక ఐదారు నిమిషాలు మూత పెట్టేసి సిమ్లో మసాలా అంతా బాగా ఉడకనివ్వండి. చూసారు కదా, మసాలా అంతా పర్ఫెక్ట్గా ఉడికిందో కనిపిస్తుంది కదా మీకు బాగా. ఇప్పుడు ఇందులో మనం వాటర్ వేసేసుకున్నాం. ఒక ముక్కాలు భాగం వాటర్ వేసుకున్నాను నేను. ఇంక ఇదంతా బాగా ఒకసారి మొత్తం అంతా కలబెట్టేసి మూత పెట్టేసుకొని ఒక గంట పాటు ఉడకనివ్వండి.
చూసారు కదా, చికెన్ అంతా బాగా ఉడికింది. ఇప్పుడు దీన్ని అంతా ఒకసారి కలబెట్టేసేయండి. కలబెట్టేసుకున్న తర్వాత ఇలాంటి తులులు గంట తీసుకొని ఇందులో ఉండేటి మొత్తం ఎర్రగడ్డలంట, కొత్తిమీర, మనం వేసినట్టు మొత్తం తీసేసేయండి. ఏం లేకుండా మొత్తం క్లీన్గా తీసి తీసేసేయండి. ఇలా మొత్తం అంతా తీసేసుకున్న తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, అవి వేసేసుకోండి. ఇలా రైస్ మొత్తం వేసుకున్న తర్వాత దీన్నంతా ఒకసారి కలిపేసేయండి. ఇలా కలుపుకొని మూత వేసుకొని ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడకనివ్వండి. ఇప్పుడు ఒకసారి చూద్దాము.
చూసారు కదా, ఈ విధంగా వచ్చినప్పుడు సిమ్లో పెట్టేసేయండి. మీరు ఇలాగ పెట్టుకుంటే కింద అడుగు మాడుతుంది కాబట్టి ఇలా వచ్చినప్పుడు సిమ్లో పెట్టేసేయండి. ఇది ఒక రకం. ఇలా గుడ్డు బాయిల్ చేసేసి ఇలా చిన్నగా కట్ చేసుకొని, ఇది వచ్చేసి ఉల్లగడ్డ అండ్ అది ఉంటుంది కదా గుమ్మడికాయ, ఆ కర్రీ అనమాట. ఇది వచ్చేసి చికెన్ కర్రీ. ఇది చెప్పాను కదా ఉల్లగడ్డ, అది గుమ్మడికాయ కర్రీ. ఇది సలాడ్. ఇవి వచ్చేసి అవి చిల్లీ సాసులు. ఇప్పుడు చూపించాను కదా ఎగ్గు అండ్ కర్రీ వేసాను అది. ఇంక ఇవి అసీర్లు అంటే జ్యూస్లు, ఎర్రగడ్డ, నిమ్మకాయ. ఇంక ఇలా పెట్టాను వాళ్ళకి. ఇప్పుడు చూద్దాం అన్నము. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా జ్యూసీ జ్యూసీగా ఉండే కువైట్ స్టైల్ చికెన్ పులావ్ నచ్చిందా? అయితే నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే,
చూస్తున్నారు కదా ఎంత టెంప్టింగ్గా ఉందో, ఆ కలరు ఆ రైసు ఎంత బాగుందో. అయితే నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో చాలా వరకు రీచ్ అవుతుందని నేను ప్రతిసారి చెప్తున్నా, కాబట్టి లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel.